ప్లాంట్కి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నారు సమర్థవంతమైన యాజమాన్యం కావాలని. అడుగుతా ఉన్నాం, అయ్యా సమర్థవంతమైన యాజమాన్యం ఎక్కడ ఉందని చెప్పేసి.
సమ్మె చేస్తున్నామని చెప్తున్న దాంట్లో కొంతమందికి నచ్చజెప్పి ఇవాళ విశాఖ ఉక్కు ఉద్యమాన్ని మనం రేపు 20 తర్వాత ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన విధానంలో ఉంటే నిజాలు ఏంటంటే.
స్టాండింగ్ ఆర్డర్స్ వాడికే కాదు మనకే ఉంది, రాజ్యాంగం వాడికే కాదు మనకే ఉంది. లేబర్ లాస్ను కానీ రాజ్యాంగాన్ని కానీ అన్నింటినీ కూడా ఉల్లంఘించి ఈరోజు
దాన్ని అమలు చేస్తూ యాజమాన్యానికి పూర్తి హక్కులు అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఈ రోజు రాజ్యాంగాన్ని దొంగలో దొక్కుతా ఉన్నారు, స్టాండింగ్ ఆర్డర్స్ దొంగలో దొక్కుతా ఉన్నారు, ఏదైతే ట్రైపార్టీ అగ్రిమెంట్లన్నింటినీ దొంగలో దొక్కుతా ఉన్నారు. అంతేకాదు, ఈ రోజు పని ప్రదేశాల్లో మీటింగ్ పెట్టుకునేదానికి అవకాశం ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్లు కూడా తొంగలో దొక్కి ఈ రోజు రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతున్నటువంటి ఈ యాజమాన్యానికి అలాగే ప్రభుత్వాలకి కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజు ఎలా వదిలేస్తే రేపు ఇంకా కూడా నల్లేరు మీద బండిలాగా మన మీద తోలడానికి అవకాశాలనే ఉన్నాయి. దీన్ని అర్థం చేసుకుని కార్మిక సోదరులారా, ఈ రోజు కార్మికులకి 11 మందికి షోకాజ్ నోటీసులు, నలుగురికేమో సస్పెన్షన్లు చేసి ఈ రోజు కార్మికులు భయభ్రాంతులు చేస్తున్నటువంటి పరిస్థితి నుండి మనం బయటపడాలంటే మన ఉద్యమాల ద్వారానే, మనం దీన్ని ఎదుర్కోవడం ద్వారానే మనం వాటిని నిలబెట్టుకోగలం అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. దానిలో భాగంగానే ఈ రోజు అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. ఏదైతే నేషనల్ సమ్మె పోస్ట్ పోన్ అయినా సరే ఈ స్టీల్ ప్లాంట్ లో జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా ఆ 20వ తారీఖుని మనం కాంట్రాక్ట్ కార్మికులు అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం చేయడం అనేది జరిగింది. ఈ రోజు 2000 మందిని ఆల్రెడీ కాంట్రాక్ట్ కార్మికులు తీస్తారు. అలాగే ఇంకొక 2500 మందిని తీయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అదే కాకుండా కార్మిక వర్గాన్ని భయభ్రాంతులు చేసి ఉన్న హక్కులన్నింటినీ తీసేస్తున్న పరిస్థితి అనేది గమనించి ఈ సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా మీ అందరూ కూడా అఖిలపక్ష కార్మిక సంఘాల తరఫున, నా తరఫున కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాం.
జనజీవన స్రవంతిలో భాగంగానే మనం కూడా జీవిస్తా ఉన్నాం. కోట్లాది మంది శ్రామిక ప్రజలు ఉన్న ప్రాంతంలో ఎన్నో పోరాటాలతో 32 మంది బలిదానంతో 16,500 మంది నిర్వాసితులయ్యి మనం విశాఖ ఉక్కును తెచ్చుకుంటే నిన్నగాక మొన్న వచ్చి మీరు విశాఖ ఉక్కులోని పోరాటాలని, నాయకుల్ని, ఉద్యోగుల్ని అవహేళన చేస్తారా? చూద్దాం, అది చూద్దాం. ఎన్నాళ్ళు ప్రజల సహకారంతో 1600 రోజులు ఉద్యమం నడిపి ఆ ప్యాకేజ్తో పూర్తి ఉత్పత్తి వైపు, లాభాల వైపు పోతా ఉన్నాం. మార్చి నెలలో 18 కోట్ల రూపాయలు క్యాష్ ప్రాఫిట్ వచ్చింది. ఏప్రిల్ నెలలో 72 కోట్ల రూపాయలు క్యాష్ ప్రాఫిట్ వచ్చింది. ఈ నెలలో కూడా క్యాష్ ప్రాఫిట్ వైపు పోతా ఉన్నాం. నీకేం పోయే కాలం? సమంగా జీతాలు చెల్లించడం కోసం, హెచ్ఆర్ ఇవ్వటం కోసం, కరెంట్ ఛార్జీలు తగ్గించడం కోసం ఉన్న మానవ వనరులందరినీ వాడి వారి సహకారంతో మూడో బ్లాస్ట్ స్టార్ట్ చేసి 100% ప్రొడక్షన్ తీయడం ద్వారా ఈ విశాఖ ఉక్కు 40,000 కోట్ల టర్న్ ఓవర్ దిశగా ముందుకు పోయేదానికి అవకాశం ఉన్నది. అది ఎందుకు మానేస్తున్నాం అని చెప్పేసి అడుగుతూ రేపు 20 తారీఖున స్వచ్ఛందంగా సెక్షన్ వైజ్ నిర్ణయాలు చేసి మీకు మీరుగానే సమ్మె చేయాలని చెప్పేసి, మనకు పోయింది 2 నుంచి 4 వేల రూపాయలు మాత్రమే, రావాల్సిన లక్షలాది రూపాయలు ఉందని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు గుర్తు మీద అధ్యక్షులు సుమారు 1,00,000 రూపాయలు హెచ్ఆర్ఏని అందరికీ ఎగ్గొట్టింది. లీవ్ పెట్టుకోవడానికి అవకాశం లేదట, లీవ్ అమ్ముకోవడానికి అవకాశం లేదట. ఏమిటి చర్యలు? మన భారతదేశంలో ఉన్నామా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, బ్రిటిష్ పరిపాలనలో ఉన్నామా అర్థం కాని పరిస్థితిని క్రియేట్ చేస్తూ ఉంది. ఈ భయానక వాతావరణ నేపథ్యంలో నలుగురు మీటింగ్లో పార్టిసిపేట్ చేశారన్న ఉద్దేశంతో సస్పెండ్ చేయడం, సుమారు 10 మందికి షోకాజ్ నోటీసులు ఇవ్వటం ఈ దుర్మార్గ చర్యగా వర్ణిస్తూ రేపు కాంట్రాక్ట్ కార్మికులతో పాటు వాళ్ళు లేకుండా మన ఉత్పత్తిలో ముందు పోలేమన్న విషయం మేనేజ్మెంట్కి తెలుసు, మనకి తెలుసు. కాంట్రాక్ట్ కార్మికులు చేసే నిర్వాసిత సమ్మెకి తోడుగా మన జీతాలు, కరెంటు బిల్లులు, హెచ్ఆర్ఏ, ఇతర సమస్యలన్నింటి మీద కలిపి సత్వరమే పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ మే 20 తారీఖున 100% సమ్మె చేయాలని చెప్పేసి అఖిలపక్ష కార్మిక సంఘాలు నిర్ణయించాయి. ఈ నిర్ణయంలో భాగంగా సమావేశాలు పెట్టడానికి కొన్ని ఆటంకాలు సృష్టిస్తున్నప్పటికీ సోమవారం నాడు INTUC, CITU, AITUC, HMS, YSRTUC లాంటి అనేక సంఘాల తాలూకా రాష్ట్ర నాయకులు, కేంద్ర నాయకులు సోమవారం రాబోతూ ఉన్నారు. మనమేం ఐలాండ్
నాయకులందరూ కూడా రేపు 20 తారీఖున దేశవ్యాప్తంగా సమ్మించిన పిలుపు మేరకు మనం ఇక్కడ కార్యాచరణ రూపొందించాం.
తక్కువ ప్రసాద్, తక్కువ పక్కే ప్రసాద్.
అక్కడ వాళ్ళు ఇద్దరు అయినా సరే ఇక్కడ లోకల్గా మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి. మన సోదరులు, మనతో పాటు పనిచేసే సోదరులు కాంట్రాక్ట్ కార్మికులని తొలగించి మీకు తెలిసిందే. వారికి మద్దతుగా అలాగే మనకి ఏవైతే ఉన్నాయో లోకల్ ఇష్యూస్, హెచ్ఆర్ఏ కానివ్వండి, లేదా కరెంటు బిల్లులు పెంపు కానివ్వండి, లేదా జీతాలు పెండింగ్ కానివ్వండి, వీటన్నిటి మీద కూడా మనం ఖచ్చితంగా 20 తారీఖున సమ్మె చేసిన అవసరం అయితే ఉంది. దానికి అనుగుణంగానే గత 3 రోజులు బట్టి కూడా కార్యాచరణ చెప్తున్నాం. రేపు కూడా అన్ని కాలనీల్లో కూడా మీటింగ్ పెట్టాం. 19 తారీఖున ఇక్కడ పెద్ద ఎత్తున నేషనల్ లీడర్లు కూడా మీటింగ్ పెట్టాం. 20 తారీఖున ఏదైనా సరే సమ్మె చేయవలసిందే, సమ్మెను చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకున్నాను.